అండి, welcome back to our my YouTube channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. ఈరోజు అయితే నేను అంగన్వాడీ లో ఇచ్చిన బాలామృతం పిండితో అయితే బిస్కట్స్ అయితే చేశాను. ఈ బిస్కట్స్ క్రంచీగా అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో స్నాక్స్గా అయితే పెట్టవచ్చు. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం వచ్చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోవడం మటుకు మర్చిపోకండి. నేను టూ కప్స్ అయితే బాలామృతం పిండిని అయితే తీసుకున్నాను. అదే కప్తో వన్ కప్ గోధుమ పిండిని కూడా తీసుకున్నాను. అదే కప్తో హాఫ్ కప్ అయితే షుగర్ వేసుకున్నాను. గోధుమ పిండి వేసుకుంటున్నాను కాబట్టి. ఇంకా చిటికెడు సాల్ట్ అయితే వేసుకుని అందులో సగాన్ని అయితే మిక్సీ పట్టేసాను. ఆ పిండి మొత్తం మిక్స్ చేసి సగం అయితే మిక్సీ పట్టేసుకుని ఇంకా నార్మల్ దాంట్లో కూడా వేసేసుకుని మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకుని మంచిగా అంతా కలిసేలాగా అయితే కలిపేసుకుని ఇంకా వాటర్ పోసుకుని ఇంకా ఒక చపాతీ ముద్దలాగా అయితే పిండి మొత్తాన్ని కలుపుకున్నాను గట్టిగా. నేను చూపించిన విధంగా అయితే చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. పిండిని మొత్తాన్ని ఈ విధంగా అయితే కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే చపాతీ ముద్దలాగా ఉన్నదాన్ని తీసి ఒక పెద్ద ముద్ద అయితే తీసేసుకుని ఇలా చేతితో అద్దుకున్నాను. చపాతీ బల్ల మీద అయితే ఈ విధంగా అయితే అద్దుకుని ఒక బాక్స్ మూత అయినా బాటిల్ మూతదైనా బౌల్తోనైనా సరే ఈ విధంగా అయితే నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి పిండిని మొత్తాన్ని. నేను ఈ విధంగా అయితే పిండిని మొత్తాన్ని ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. నేను చూపించిన విధంగా పిండిని మొత్తాన్ని అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇంక ఈ లోపు అయితే గ్యాస్ వెలిగించి బాండి పెట్టేసి ఆయిల్ అయితే వేసుకుని వేడి చేసేసుకున్నాను. వేడి చేసేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఒకటైతే వేసుకుని చూసుకున్నాను. ఒకటైతే వేసుకుని అయితే చూసేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇంకా అన్నీ కూడా ఈ విధంగానే వేసేసుకుని ఇలా రెడ్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసేసుకున్నాను. రెడ్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాను. అంతేనండి, చాలా టేస్టీగా అండ్ ఈజీగా కూడా అయిపోతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. అలానే నా వీడియో లైక్ చేసి షేర్ చేయడం మట్టుకు మర్చిపోకండి. అంతేనండి, బాయ్.